మహాభారతం అధ్యాయం డెబ్బై ఆరు. ద్రోణుడు కౌరవ సైన్యానికి నాయకత్వం వహించిన వెంటనే దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు సమాచారం సమాలోచన జరుపుతూ ఒక నిశ్చయానికి వచ్చి ద్రోణుడి వద్దకు వెళ్ళారు. ఆచార్య, యుధిష్ఠిరుని మీరు సజీవంగా పట్టుకుని అతన్ని మాకు అప్పగించాలి. మాకు మరేమీ అక్కర్లేదు. పూర్తిగా జయం కలగకపోయినా సరే ఈ పని నువ్వు మా కోసం నెరవేర్చితే మేము మిక్కిలి సంతోషిస్తామని చెప్పాడు. ఇది విన్న ద్రోణుడు మిక్కిలి ఆనందించాడు. ఎందుకంటే పాండవులు చంపడానికి ఆయనకి ఇష్టం లేదు. తాను కౌరవుల పక్షాన ఉండి వారికి కృతజ్ఞత తెలుపుతున్నప్పటికీ, పాండవులను ఎదిరిస్తున్నప్పటికీ కుంతికుమారులను మిక్కిలి ప్రేమించేవాడు. అందులోనూ నిర్మల హృదయుడైన యుధిష్ఠిరునికి బాగా ప్రేమించేవాడు. కనుక దుర్యోధనుడు యుధిష్ఠిరుని సజీవంగా పట్టుకుని అప్పగించాలని కోరడం వల్ల ద్రోణుడి హృదయం తేలికపడింది. ద్రోణుడు దుర్యోధనుడు ఉద్దేశించి, దుర్యోధన, నీకు శుభం కలుగ్గాక. నీవు కూడా యుధిష్ఠిరుని చంపకుండా ఉంటావా? ఈ విషయం నాకెంతో ఆనందం కలిగిస్తుంది. నిజంగా యుధిష్ఠిరుడికి శత్రువులు లేరు. అందువలన జనులందరూ ఆయన అజాత శత్రువు అంటారు. ఇప్పుడు నీవు చేసిన నిశ్చయమే తగింది. నీవు కూడా అతన్ని చంపకూడదాను చంపకూడదని సజీవంగా పట్టుకోవాలని కోరావో ఆ యుధిష్ఠిరుడి కీర్తి పది రెట్లు పెరుగుతుంది. యుద్ధంలో పాండవులు జయించి ఆ తర్వాత వారికి రాజ్యాధికారం ఇచ్చి వారితో సఖ్యతగా శాంతిగా ఉండటానికి నువ్వు నిశ్చయించినట్లు అర్థమవుతున్నాడు. యుధిష్ఠిరుని సజీవంగా పట్టుకోవాలనే నీ కోరికను బట్టి నేను ఇలా అనుకుంటున్నాను. నిశ్చయంగా యుధిష్ఠిరుడు భూమిపై ఉన్న వా ఉన్న వాళ్ళలో మిక్కిలి అదృష్టవంతుడు. దేవతలు అతడిపైన వాత్సల్యాన్ని జల్లుతున్నారు. అందువల్ల అతడు శత్రువు హృదయాంతరాల్లోకి వెళ్ళి కూడా చొరబడ్డాడు అన్నాడు ద్రోణుడు. అయితే యుధిష్ఠిరుని సజీవంగా పట్టుకోవడంలో దుర్యోధనుడి తలంపు ద్రోణుడికి ఊహకు వ్యతిరేకంగా ఉంది. తన కోరికను చెల్లిస్తానని ద్రోణుడు వాగ్దానం ఇచ్చాడు. దీంతో దుర్యోధనుడు తన అంతరంగంలో మెదిలిన ఆలోచనను ఇలా వెల్లడించాడు. యుధిష్ఠిరుని చంపితే తనకేమీ మేలు జరగదు. పాండవులకు తమ తన మీద మరింత క్రోధం పెరుగుతుంది. మునుపటి కంటే యుద్ధం మరింత ఘోరంగా జరుగుతుంది. ఇందులో తన సైన్యమంతా కూలిపోతుంది. యుద్ధం విడవకుండా రెండు పక్షుల వారు పూర్తిగా చనిపోయే వరకు జరిగిన శ్రీకృష్ణుడు జీవించి ఉండి ద్రౌపదికి కానీ కుంతికి కానీ రాజ్యాధిపత్యం అప్పగించగలడు. అందుచేత యుధిష్ఠిరుని చంపితే ప్రయోజనం ఏముంటుంది? ఇలాగాక యుధిష్ఠిరుని జీవించి ఉండగానే పట్టుకుంటే యుద్ధంలో కౌరవులు సునాయాసంగా విజయం సాధిస్తారు. ఆ తర్వాత యుధిష్ఠిరుని మంచితనాన్ని, ధార్మికత్వాన్ని అనువుగా తీసుకుని అతడు క్షత్రియోచిత మర్య కార్యాలకు మర్యాద చూపడంలో వెనుదీయని వాడు కనుక నిశ్చయంగా తాను మరలా అతను జూదంలో ఇరికించి తిరిగి అడవులకు పంపొచ్చు. ఈ పది రో ఈ పది రోజుల యుద్ధం ఫలితాన్ని చూస్తే ఇంకా పోరు సలపడం కురువంశ నాశనానికి అన్నది విధిమవుతుంది. మా కోరికలేమీ నెరవేరవు. తన అంతరంగాన్ని ఇలా ద్రోణుడి ముందు ఉంచాడు దుర్యోధనుడు. ఈ మాటలకు ద్రోణుడు ఖిన్నుడయ్యాడు. దుర్యోధనుడు తన హృదయంలోనే శపించాడు. ద్రోణుడు యుధిష్ఠిరుని పట్టిస్తానని దుర్యోధనుడికి వాగ్దానం చేశాడన్న వార్త వేగుల ద్వారా పాండవ సైన్యానికి చేరింది. పాండవులు దీన్ని తీవ్రమైన అంశంగా భావించారు. ద్రో ద్రోణుడు తాను ఎలా చేస్తానని వాగ్దానం చేశాడో దాన్ని అతని యుద్ధ నైపుణ్యం గొప్పదనం వల్ల కానీ శౌర్యం వల్ల కానీ సాధించగలడని భావించిన పాండవులు దీన్ని తీవ్రమైన అంశంగా ఎంచారు. దీంతో పాండవులందరూ చురుగ్గా వ్యవహరించి యుధిష్ఠిరుని సర్వదా రక్షించేలా తమ సైన్యాన్ని అప్రమత్తం చేశారు. యుద్ధరీతిలో గమనాలు ఎలా మారుతున్నా యుధిష్ఠిరుడిపై శత్రువులు అకస్మాత్తుగా దాడి చేయడం గురించి కూడా ఆలోచించి జాగ్రత్త పడ్డారు. కురు సైన్య ముఖ్య నాయకుడిగా నియుక్తుడైన మొదటి రోజు యుద్ధంలో ద్రోణుడు ఘనమైన ప్రావీణ్యాన్ని, బలాన్ని కనపరిచాడు. పాండవ సైన్యంలో తాను విహరిస్తూ ఎండికట్టెల్ని అగ్నిదహించిన రీతిగా వారి సైన్యాన్ని చంపేస్తున్నాడు. ద్రోణుడి ఇద్దర ఇద్దరు చాతుర్యాన్ని చూసి యుద్ధభూమిని మృత్యుదేవత రంగస్థలంగా మార్చాడని అందరూ అనుకుంటున్నారు. దృష్టద్యుమ్నుడున్న దిశలోని సైన్యాన్ని రెండు భాగాలుగా చేశారు. పాండవ సైన్యులైన ఘనులైన వీరులతో ద్వంద్వ యుద్ధం జరిగింది. సహదేవుడికి శకునికి మధ్య మాట మాయయుద్ధం జరిగింది. వారి రథాలు ధ్వంసం కావడంతో నేలపైన రెండు పర్వతాలు యుద్ధం చేస్తున్నాయా అన్నట్లు గదలతో ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. భీముడికి వివింశతికి గొప్ప యుద్ధం జరిగింది. ఇద్దరు రథాలు విరిగిపోయాయి. నకులుడు శల్యుడితో పోరు సలిపాడు. శల్యుడు నకులును చెప్పి పొడిచినా ఎగతాళి చేసినా అతడి చేతిలోని శల్యుని రథం ధ్వంసం అయ్యింది. శల్యుడు ఓటమితో అక్కడి నుంచి పారిపోయాడు.
కృపాచార్యుడికి దృ దృష్టకేతుడికి మధ్య పోరు జరిగింది. దృష్టకేతుడు ఓడిపోయాడు. సాత్యకి కృతవర్మ, విరాట కర్ణుల మధ్య ద్వంద్వ యుద్ధం జరిగింది. అయితే అభిమన్యుడు ఒక్కడే పైరవుణ్ణి, కృతవర్మని, జయద్రథుణ్ణి, శల్యుణ్ణి పరాజితం చేశాడు. అభిమన్యుడు తన కీర్తిని నిలబెట్టుకున్నాడు. శల్యుడు భీముడి యుద్ధంలో శల్యుడు ఓడిపోయి యుద్ధభూమి నుంచి తిరిగి వెళ్ళిపోయాడు. కౌరవ సైన్యం ధైర్యం సడలింది. మరోవైపు పాండవ సైన్యం మరింత బలంతో కౌరవులను ఎదిరించి బెదరగొట్టింది. ఇది చూసిన ద్రోణుడు యుధిష్ఠిరుని బెదిరిస్తే తన సైన్యానికి కొంత ధైర్యం కలుగుతుందని నిశ్చయించాడు. తన బంగారు వర్ణ రథాన్ని నాలుగు గుర్రాలు లాగుతుండగా ద్రోణుడు యుధిష్ఠిరుడున్న దిక్కుకు వెళుతున్నాడు. యుధిష్ఠిరుడు ద్రోణుడిపై నిశితంగా బాణాలు ప్రయోగించాడు. ద్రో ద్రోణుడు దీన్ని లెక్క చేయకుండా యుధిష్ఠిరుని సమీపానికి వచ్చాడు. ద్రోణుడి బాణ పరంపరకు యుధిష్ఠిరుడు ధనస్సు విరిగింది. ద్రోణుడు యుధిష్ఠిరుని సమీపిస్తుండగా దృష్టద్యుమ్నుడు ద్రోణుడికి అడ్డుపడ్డాడు. కానీ ద్రోణుడిని నిలువరించపోయాడు. ద్రోణుడు యుధిష్ఠిరుడికి మరింత దగ్గరగా వచ్చాడు. ఆ క్షణంలో అర్జునుడు కుప్పలుగా పడి ఉన్న ఏనుగుల కళేబరాల మీదుగా పడిపోయిన సైన్య రక్తపు ప్రవాహంలోంచి భూమి కంపించే రీతిలో రథంపై యుద్ధభూమిలో ద్రోణుడు ఉన్న ప్రదేశానికి వచ్చాడు. అర్జునుడు గాండీవం నుంచి బాణాల పరంపర వెలువడుతున్నట్లు ఆకాశమంతా బాణాలతో కప్పబడి చీకటి ఏర్పడినట్లు కనిపించింది. దీంతో ద్రోణుడు వెనక్కి తగ్గాడు. యుధిష్ఠిరుడు ద్రోణుడికి పట్టుబడలేదు. ఆ రోజుకు యుద్ధం నిలిపివేశారు. కౌరవ సైన్యం తమ తమ బసలకు నిరుత్సాహంగా వెళ్ళింది. పాండవ సైన్యంలో ఆనందోత్సాహం వెల్లివిరిసింది. ఈ విధంగా పదకొండవ రోజు యుద్ధం ముగిసింది.